ఓన్‌గా.
ఆయన అలా తిరిగి చెప్తాడా?
ఆ! హ్మ్.
మరి అతనికి ఏటది మేలు?
ఆయనకేటైందో చెప్తా.
ఎవరు ఇంకా చిన్నపిల్లలు
ఏంటి నాలుగో తరగతి ఉందా?
ఇక నాలుగు ఎవరు? కూర్చో కూర్చో కూర్చో.
ఎంత సింపుల్.
నువ్వు అవన్నీ పడిరా, కూర్చో.
కూడా సింపుల్.
నువ్వు చదువురా. రే మీరు మాట్లాడకండి, మీకు ఇచ్చిన పుస్తకాలు చదవండి. అయితే చదవడం వల్ల లోపాలు తెలుసు. ఏ లోపాలు? చాలామంది సెవెంత్ క్లాస్ కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు.
ఫోటోలు తీసా, ఫోటోలు తీసా.
ఉన్నారు లేదా? కారణం ఏంటి? వాళ్ళ కారణం ఏంటి?
ఎలా
ఎందుకు చదవలేకపోతున్నారంటే ఏంటి కారణం ఏంటి చెప్పండి? వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్న చదువు మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు,
ఎలా
ఫోన్ల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
తీసుకోమన్నా.
నిజం కాదా?
అడుగు అడుగు.
ఆన్లైన్ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చదువు మీద
ఇప్పుడు చదివేసి ఇచ్చేలే బుక్లు ఇచ్చాడా?
చదివి ఇచ్చలేడా?
ఇంట్రెస్ట్ చూపించారు.
మరి అటు ఇచ్చాడు అగ్గోదా.
కానీ మనల్ని మార్చేది ఏంటి?
ఆహా.
మన జీవితాన్ని మార్చేది ఏంటి?
ఇప్పుడు అవన్నీ చదివేసి మళ్ళీ ఇచ్చేయాల.
చదువే కదా.
గంట అరగంట ఎంతసేపు ఒక గంట.
ఈరోజు మనం ఏదైనా మనం నేర్చుకోవాలంటే చిన్నప్పుడే మనం నేర్చుకోవాలి.
నేను అలాగ ఫోటో చదవండి,
అర్థమైందా? మనం ఒక ఇల్లు కడతాం, ఇల్లులో పిల్లర్స్ గుమ్ములు తీస్తామా? పిల్లర్స్ బలంగా ఉంటే ఇల్లు బలంగా ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడే చిన్నప్పుడే మీరు బలంగా తయారవ్వాలి. ఇప్పుడు మీరు బలంగా తయారైతేనే పెద్ద అయితే పెద్ద వృక్షంలా ఉంటారు. అర్థమైందా? అందుకనే నేను ఎందుకు వచ్చానంటే ఇలా చాలామంది అక్షరాలు 10వ తరగతి వాళ్ళ అబ్బాయి కూడా అక్షరాలు చదవలేని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. అంటే అర్థం 10వ తరగతి ఇంటర్మీడియట్ కూడా తెలుగు రాదు ఎవడుకున్నాను అంటే మనం దేనికి చదువుతున్నాడు? దేనికి చదువుతున్నాడు? సెల్ ఫోన్ ఇచ్చేస్తే మనం 24 అవర్స్ టైం మర్చిపోయి మొత్తం చూస్తున్నాడు. దానివల్ల ఏమి నేర్చుకుంటున్నాడంటే ఏమీ నేర్చుకోవట్లేదు.
చదవండి రా.
అర్థమైందా? ఇప్పుడు మీకు ఇచ్చిన పుస్తకాలు మీకు చదవండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను మళ్ళీ లాస్ట్లో మీకు టెస్ట్ పెడతాను. అర్థమైందా? కాంపిటీషన్ పెడతాను. ఇప్పుడే మీరు ఏ పుస్తకం చదివారో అందులో ఏం నేర్చుకున్నారు, పుస్తకాలు చదవడం వల్ల ఉపయోగాలు ఏంటి? మనం ఒకప్పుడు అంటే మా జనరేషన్లో పుస్తకాలు చదివేవాళ్ళు. మా చిన్న మా తాతలు గట్రా మనకి భగవద్గీత, ఇతిహాసాల పుస్తకాలు ఇచ్చి ఆ బొమ్మలు చూపించి ఇది స్టోరీ చెప్పేవారు మనకి. కానీ ఇప్పుడు ఎవరు చెప్తున్నారు ఏంటి? ఎవరు?